హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా హై alert అయితే రావటం జరిగింది. పెన్షన్ యథావిధిగా పొందాలంటే ప్రతి నెల కూడా ప్రతి ప్రభుత్వ పెన్షన్దారుడు కూడా వార్షిక ధృవీకరణ పత్రాన్ని అయితే లైఫ్ సర్టిఫికెట్ని సమర్పించాల్సి ఉంటుందండి. ఇక నవంబర్లో ఈ సర్టిఫికెట్ని సమర్పించకపోతే పెన్షన్ ఆగిపోయే ప్రమాదం అయితే ఉందండి. ప్రభుత్వ సంస్థల నుంచి పెన్షన్ పొందాలన్నా పెన్షన్ లైఫ్ సర్టిఫికెట్ అందించడం చేయడానికి ఆఫీసు చుట్టూ తిరగాల్సిన పని లేదండి. ఇంటి నుంచే ఆన్లైన్ ద్వారా బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్ ద్వారా ఈ యొక్క పెన్ సర్టిఫికేట్ని అయితే సమర్పించవచ్చు. లేదంటే పెన్షన్ ఆగిపోయే ప్రమాదం అయితే ఉందండి. అందరూ కూడా గమనించాలి. పెన్షన్లకు హై alert అయితే రావటం జరిగిందండి. ఖచ్చితంగా అందరూ కూడా టైంకి అయితే సమర్పించకపోతే పెన్షన్ ఆగిపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా సకాలంలో ఈ యొక్క లైఫ్ సర్టిఫికేట్ అయితే సమర్పించాల్సి ఉంటుంది. ప్రభుత్వం పెన్షన్లకు ఇబ్బంది కలగకుండా ఈ విధంగా ఆన్లైన్లో అయితే ఈ యొక్క పెన్షన్ ధృవీకరణ పత్రాన్ని కూడా సమర్పించే విధంగా వెసులుబాటును అయితే కల్పించింది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.